కొత్త బండి కదా, మా స్వీట్ బాక్స్ ఇచ్చి పంపించినాము. ఎప్పుడైనా కొత్త బండి ఎక్కడికి పోయినా ముహూర్తం ట్రిప్ కాబట్టి ఆపరు కదా. పొద్దున్న నుంచి పొద్దున 7 గంటలకు వెళ్ళి పొద్దుగాల 3000 రూపాయలు ఇవ్వమన్నాడు.
ఎవరు?
అక్కడున్న స్టాక్ యార్డు మనుషులు, కాంట్రాక్టర్ మనుషులు. ఇయ్యమంటే ఇయ్యలేదు నేను. అరే ముహూర్తం ట్రిప్కు 3000 ఎందుకు ఇవ్వాలి మరి? కాకపోతే కొత్త బండి కాబట్టి సరే మామూలు అంటే ఎంత అంత ఇచ్చి పోతారు, ముహూర్తం ట్రిప్ కాబట్టి. మరి అన్యాయంగా అయితే అడగొద్దు, ఇవ్వద్దు కదా.
అవును.
అట్లా అని చెప్పి నేనంటే ఇంతవరకు ఇక నేను ఇయ్యనన్నందుకు బండి ఆఫ్ చేసిండు.
3000 అడిగితే ఇయ్యనందుకు.
ఇయ్యనందుకు.
ఆహా. ఎక్కడికి వారి అది?
పెద్దపల్లి డిస్టిక్, అడవి సోమనపల్లి.
అడవి సోమనపల్లి బ్రిడ్జి కింద.
అవును, అక్కడే.
మరి ఇప్పుడు ఏమంటాడు ఫోన్ చేస్తే?
ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుండు. పీఓ ఫోన్ ఎత్తాడు, ఈయన ఇన్ఛార్జి స్విచ్ ఆఫ్ పెట్టుకుండు.
ఆహా.
వీళ్ళకి ఎంత అంటే
పీఓ కూడా ఎత్తులేడా?
పీఓ కూడా ఫోన్ ఎత్తట్లేడు. పొద్దున్న నుంచి ఫోన్ చేస్తే.
ఒక్కసారి